దేవుడు మోషేను ఇశ్రాయేలు నాయకుడిగా ఎన్నుకోవడానికి గల ముఖ్య కారణాలు. దేవునితో సన్నిహిత సంబంధం. ఓ మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడినంతటి సన్నిహిత సంబంధం కలిగి దేవుని ఉద్దేశాలను స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. నిర్గమకాండము ముప్పై మూడు పదకొండు. అసాధారణమైన వినయం. భూమిపై అందరికంటే గొప్ప వినయస్థుడైనందున సంఖ్యాకాండము పన్నెండు మూడు దేవుని ఆజ్ఞలకు పూర్తిగా విధేయత చూపాడు. దైవిక ప్రణాళిక. దేవుడు మోషేను పుట్టుక నుండే సిద్ధపరిచాడు. ఐగుప్తు రాజభవనంలో నాయకత్వ లక్షణాలు, అరణ్యంలో సహనం నేర్పి అతన్ని ఒక గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దాడు. ధైర్యం మరియు నిర్ణయాత్మకత. ఫరోను ఎదిరించడంలో ధైర్యం, కఠిన పరిస్థితులలో దేవుని ఆజ్ఞలను అమలు చేయడంలో దృఢ సంకల్పం చూపాడు. అహరోను సహాయక పాత్ర. మోషేకు మాటల నేర్పరితనం లేనందున అహరోనును సహాయకుడిగా, ప్రతినిధిగా దేవుడు నియమించాడు. కాని నాయకత్వ బాధ్యత పూర్తిగా మోషేదే. మనకు గొప్ప మాటకారితనం కాదు, వినయ విధేయతలు గల హృదయం ఉంటే చాలు, దేవుడు మనల్ని కూడా గొప్ప కార్యాలకు వాడుకుంటాడు. ఒకటి సమూయేలు పదహారు ఏడు. మనుషులు బయటి రూపాన్ని చూస్తారు, కాని దేవుడు హృదయాన్ని చూస్తాడు.